Telugu రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నగరాలు, పట్టణాలు, గ్రామాల్లోని మండపాల్లో కొలువుదీరిన బొజ్జగణపయ్యలను భక్తులు పూజిస్తున్నారు. విఘ్నాలు తొలగిపోవాలని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని వినాయకుడిని ప్రార్థిస్తున్నారు. భారీ గణనాథుడి విగ్రహాలు, పూలు, పండ్లతో అలంకరించిన విగ్రహాలు, వెరైటీ గణపతి ప్రతిమలు, కరెన్సీతో అలంకరించిన మండపాలు భక్తులని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. భారీ గణేష్ విగ్రహాల దర్శనానికి భక్తులు కూడా బారులు తీరారు.
షష్ఠముఖ మహాశక్తి గణపతిని అందరూ కూడా భగవంతుని దర్శించుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు. దయచేసి ఈ వినాయక నిమజ్జనము పదిహేడో తారీఖు మంగళవారం ఉదయం ఖైరతాబాద్ కైలాసం నుండి నిమజ్జనానికి సాగరానికి బయలుదేరుతుంది. పదిహేడో తారీఖు దయచేసి మొక్కుకుంటూ వెళ్ళిపోవాలి, ఎవరు కూడా ఆగొద్దు, సెల్ఫీలు ఫోటోలు దిగద్దు ప్లీజ్. లైన్ ఆగుతుంది, దయచేసి అర్థం చేసుకోవాలి భక్తులు. పదే పదే చెప్తున్నా మైకులో ఎవరు అర్థం చేసుకుంటలేరు. ఒక ఐదు నిమిషాలు చేతులతో మొక్కుంటూ వెళ్ళిపోండి, ఫోన్లు పక్కకు పెట్టండి. ఒక్కసారి మిగతా భక్తులు దర్శనం దారివ్వండి.
గణేష్ ఉత్సవాలు ముగింపు దశకు చేరుకోవడంతో ఏపీ, తెలంగాణలో ఇప్పటికే వేలాది గణపతి విగ్రహాలను నిమజ్జనం చేశారు. శోభయాత్రలో భక్తులు సందడి చేస్తున్నారు. శోభయాత్రలో వందల మంది భక్తులు పాల్గొని బొజ్జ గణపయ్యకు బాయ్ బాయ్ చెప్పి నిమజ్జనం చేస్తున్నారు. ఇక చాలా ప్రాంతాల్లో మెజార్టీ విగ్రహాలను ఇంకా నిమజ్జనం చేయాల్సిందే. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఈ నెల పదిహేడున ఖైరతాబాద్ మహాగణపతితో పాటు వేలాది వినాయక విగ్రహాలను నిమజ్జనం చేస్తారు.
సతీష్ కీర్తి శ్రీకరం పూజిత యాభై రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. శ్రీనివాసులు గారు కుటుంబ సభ్యులు వంద రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు. మా దయచేసి ఎవరు కూడా లైన్ మధ్యలో ఆగొద్దు, ఫోటోలు తీయొద్దు, మొక్కుకుంటూ వెళ్ళిపోండి. మీరు ఒకసారి గమనించాలి, మీరు ఎంతసేపు ఉన్నారు లైన్ మీకు తెలుసు కాబట్టి అక్కడికి వెళ్ళి ఎవరు కూడా ఆగొద్దు, మొక్కుకుంటూ.
హైదరాబాద్ గణేష్ నిమజ్జనం ర్యాలీకి బాలాపూర్ గణేష్ అగ్రభాగాన నిలుస్తారు. ఈ నేపథ్యంలో బాలాపూర్ గణనాథుడి నిమజ్జనానికి త్వరగా ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులు సూచించారు. ఇవాళ మధ్యాహ్నం D G P Jitender, Hyderabad C P Anand, Rachakonda C P Sudheer Babu, G H M C commissioner Amrapali Balapur Ganesh మండపంలో ముందస్తుగా పూజలు చేశారు. ఇక బాలాపూర్ గణేష్ మండపం నిర్వాహకులతో సమీక్ష చేశారు.
హైదరాబాద్లో గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చురుగ్గా కొనసాగుతున్నాయి. పోలీస్ బందోబస్తుతో పాటు ఇతరత్రా ఏర్పాట్లపై ఉన్నతాధికారులు సమీక్ష చేశారు. ఇక హైదరాబాద్లో నిమజ్జనోత్సవానికి ఇరవై ఐదు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తుని ఏర్పాటు చేస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బందోబస్తు ఏర్పాటు చేశారు. అన్ని శాఖల సమన్వయంతో గణేష్ నిమజ్జనోత్సవం ప్రశాంతంగా సాగేందుకు చర్యలు తీసుకుంటున్నారు పోలీసు అధికారులు. ఇక బాలాపూర్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు ఉన్న రూట్ మొత్తాన్ని కూడా పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించారు. బాలాపూర్ నుంచి చాంద్రాయణగుట్ట, చార్మినార్, మొజంజాహీ మార్కెట్, ట్యాంక్ బండ్ వరకు అధికారులు రోడ్డు మార్గాన్ని పరిశీలించారు. ఇక బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ కూడా పరిశీలించారు. పలు చోట్ల రోడ్డు మార్గంలో నడుచుకుంటూ వెళ్లి పరిస్థితిని చక్కబెట్టారు. గణేష్ నిమజ్జనోత్సవాలకు భారీ ఏర్పాట్లు చేశామన్నారు తెలంగాణ డీజీపీ జితేందర్. బాలాపూర్ గణేష్ నిమజ్జనోత్సవం కోసం రూట్ మ్యాప్ ని సిద్ధం చేశామన్నారు. ఇక బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు రూట్ను పరిశీలించామని తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో గతేడాది కంటే మరింత మెరుగ్గా నిమజ్జనోత్సవం ప్రశాంతంగా జరిగేలా చూస్తామన్నారు. హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవానికి జీహెచ్ఎంసీ తరపున అన్ని ఏర్పాట్లు చేశామన్నారు కమిషనర్ ఆమ్రపాలి. పదిహేడు నుంచి మూడు రోజుల పాటు పదిహేను వేల మంది సిబ్బంది పనిచేస్తారన్నారు. శానిటేషన్ సిబ్బందితో పాటు గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేశామని అన్నారు. భక్తులకు ట్యాంక్ బండ్, సరూర్ నగర్ చెరువు పరిసరాల్లో మంచినీళ్లు, ఆహారం సిద్ధంగా ఉంచుతామన్నారు. మేజర్ చెరువుల వద్ద క్రేన్లు ఏర్పాటు చేశామన్నారు. చిన్న చిన్న చెరువుల వద్ద బీబీ పాండ్స్ ను ఏర్పాటు చేశామన్నారు. హై లెవెల్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో గణేష్ నిమజ్జనం సాఫీగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు హైదరాబాద్ సిపి సివి ఆనంద్. మండపాల నిర్వాహకుల కోరిక మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. నిమజ్జనాలకు ఇరవై ఐదు వేల మంది పోలీసులు బందోబస్తులో ఉంటారన్నారు సిపి ఆనంద్. ఇక రద్దీకి అనుగుణంగా క్రేన్లు, వెహికల్స్ ని ఏర్పాటు చేశామన్నారు. పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటలకి ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహానికి పూజలు చేసి నిమజ్జనోత్సవానికి తరలిస్తారన్నారు.
లాగా ఈసారి కూడా వారు ఆర్గనైజింగ్ కమిటీ వారు అందరూ ఆరున్నరకు బయలుదేరే విధంగా, ఒకటిన్నర నిమజ్జనమయ్యే విధంగా వారు తరలిస్తారని చెప్పారు. అది చేయాలంటే రాత్రంతా ఆ పూజా కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ పూర్తి చేసుకొని ఉదయము ఆరున్నర వరకు ఆ డెబ్బై వి అడుగుల విగ్రహం ఏదైతే ఉందో దాన్ని క్రేన్ పైకి తరలించి మూవ్మెంట్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తామని హామీ ఇచ్చారు. తప్పకుండా అక్కడ ఉన్న అధికారులు, పోలీస్ అధికారులు కానివ్వండి, జిహెచ్ఎంసీ, రెవెన్యూ అందరు కూడా కోఆర్డినేట్ చేసి.